BHAAVATH media news కి స్వాగతం. ఉప్పల్ చిల్కనగర్ డివిజన్లో బిగ్ బాస్కెట్ ను స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతాప్రవీన్తో కలిసి ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చిల్కనగర్ ప్రాంతానికి బిగ్ బాస్కెట్ ప్రారంభం వల్ల ప్రజలకు నిత్యావసర సరుకులు సులభంగా అందుబాటులోకి వస్తాయని తెలిపారు. అలాగే ప్రాంతంలోని యువతకు ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తోందని ఆయన పేర్కొన్నారు. కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ మాట్లాడుతూ ఈ ప్రాంతవాసుల కోసం మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొస్తామన్నారు. ప్రారంభ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
బిగ్ బాస్కెట్ కూడా. ముఖ్యంగా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన వెంటనే 10 నిమిషాల్లో డెలివరీ ఇస్తా అంటున్నారు. ఎంత సంతోషం అంటే, ఎందుకంటే ఈ అందరు కూడా చిల్కానగర్ అంటే అరే ఇదంతా స్లమ్ ఏరియా అనుకుంటారు, కానీ ఇక్కడ ఎక్కడ స్లమ్ లేదు. ఈ యొక్క అంటే ఇది ఇక్కడ పెట్టిండ్రు అంటే దానికి ఏంటంటే బంజారా హిల్స్, జూబ్లీహిల్స్లే ఉంటాయి. అట్లాంటిది ఇక్కడ కూడా వచ్చింది. సంతోషం. మీరందరూ కూడా అంటే దీన్ని ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా ఆఖరి కూరగాయలు కూడా కట్ చేసి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు నేను స్టోర్లో అంతా తిరిగి చూశాను నేను. మీరు ఆర్డర్ చేసిన 10 నిమిషాల్లో మీరు ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ జాబ్ చేసుకున్నా ఇంటికాడ పోయి కుక్ చేసుకునేటట్టు మీరు వచ్చే లోపల డెలివరీ ఉంటుంది. మీరు ఆఫీస్ నుంచి బయటికి బయలుదేరి ఎక్కడి నుంచి మధ్య నుంచి మీరు ఫోన్ చేసిర్రు అనుకోండి, మీరు వచ్చే వరకు రెడీ ఉంటుంది. ఆ కూరగాయలు తీసుకొని ఇమీడియట్గా వండుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రేపు మీరు చూసిండ్రు హోటళ్ళు ఎంత ఎక్స్పెన్సివ్ ఉన్నాయో. కాబట్టి ఇట్లాంటి స్టోర్లన్నీ, ఆన్లైన్ స్టోర్లన్నీ కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా చిల్కనగర్లో ఈ యొక్క ఈ స్టోరే కాకుండా ఇతర స్టోర్స్, ఇప్పుడు మేము నిన్న క్రికెట్ ఏది సంబంధించిన 150 స్పీడ్ తోటి బౌలింగ్ చేసే ఒక అంటే చిన్న స్టేడియం లాగా బాక్స్ చేస్తున్నారు. ముఖ్యంగా ఇంకా స్పోర్ట్స్ సంబంధించింది రోడ్స్, డ్రైన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా మంచిగా ఉంది. కాబట్టి ఇంకా కూడా కొన్ని కంపెనీస్ ఈ చూసి బిగ్ బాస్కెట్ లాగా ఇంకా రావాలని చెప్పి కోరుకుంటున్నాను.